మార్పు కోసం మనం యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్నటువంటి యూట్యూబ్ ప్రేక్షకులకి శుభాభివందనాలు. భారత రాజ్యాంగం 20వ భాగం రాజ్యాంగ సవరణ. నమస్కారం. ఈరోజు మన భారత రాజ్యాంగం యొక్క 20వ భాగం గురించి తెలుసుకుందాం. ఇది చాలా ముఖ్యమైన భాగం, ఎందుకంటే ఇది రాజ్యాంగాన్ని ఎలా సవరించవచ్చో వివరిస్తుంది. ఈ భాగంలో కేవలం ఒకే ఒక అధికరణం ఉంది, అది అధికరణం 368. భారత రాజ్యాంగం అనేది దేశానికి ఒక మార్గదర్శి లాంటిది. కాలం మారుతున్న కొద్దీ కొత్త అవసరాలను వస్తుంటాయి. అప్పుడు రాజ్యాంగంలో మార్పులు చేర్పులు చేయాల్సి వస్తుంది. ఈ మార్పులనే రాజ్యాంగ సవరణ అని అంటారు. మన రాజ్యాంగ సృష్టికర్తలు ఏ విషయాన్ని ముందుగానే ఊహించి రాజ్యాంగాన్ని సవరించే విధానాన్ని ఈ 20 భాగంలో పొందుపరిచారు. అధికరణలు 368 ప్రకారం రాజ్యాంగాన్ని సవరించడానికి రెండు ప్రధాన పద్ధతులు ఉన్నాయి. పార్లమెంటులో ప్రత్యేక మెజార్టీ ద్వారా సవరణ. ఇది చాలా సాధారణమైన పద్ధతి. లోక్సభ మరియు రాజ్యసభలలో బిల్లును ప్రవేశపెట్టాలి. ఈ బిల్లు ప్రతి సభలో కూడా మొత్తం సభ్యులతో మెజార్టీ మరియు హాజరైన ఓటు వేసిన సభ్యులతో కనీసం 2/3 మెజార్టీతో ఆమోదించబడాలి. ఈ రకమైన సవరణలో ముఖ్యమైన హక్కులు, ఎన్నికల విధానం వంటి అంశాలు ఉంటాయి. పార్లమెంటులో ప్రత్యేక మెజార్టీ మరియు సగం రాష్ట్రాల ఆమోదం ద్వారా సవరణ. ఇది మరింత కఠినమైన పద్ధతి. ఫెడరల్ నిర్మాణానికి సంబంధించిన అంశాలను సవరించడానికి ఈ పద్ధతిని ఉపయోగిస్తారు. ఉదాహరణకు రాష్ట్రాల అధికారాలు, సుప్రీంకోర్టు నిర్మాణం లేదా రాష్ట్రపతి ఎన్నికల విధానం లాంటివి మార్చాల్సి వస్తే పార్లమెంటులో ప్రత్యేక మెజార్టీతో పాటు కనీసం సగం రాష్ట్రాల శాసనసభ కూడా ఆమోదం తెలపాలి. ఈ రెండు పద్ధతులు రాజ్యాంగాన్ని అనవసరంగా మార్చకుండా కాపాడతాయి. సులభంగా మార్చగలిగేలా ఉండడం వల్ల అది బలహీనపడకుండా, అదే సమయంలో చాలా కఠినంగా ఉండడం వల్ల అభివృద్ధికి ఆటంకం కలగకుండా మాధ్య మార్గంగా ఈ విధానం రూపొందించబడింది. అధికరణం 368 మన రాజ్యాంగం యొక్క ఒక ప్రత్యేక లక్షణం. ఇది రాజ్యాంగానికి స్థిరత్వాన్ని ఇస్తుంది. అదే సమయంలో పెరుగుతున్న దేశ అవసరాలకు అనుగుణంగా మారే సామర్థ్యాన్ని కూడా ఇస్తుంది. ఇది మన రాజ్యాంగం సజీవంగా, బలమైనదిగా ఉండడానికి సహాయపడుతుంది. ముఖ్యమైన విషయం ఏమిటంటే, సుప్రీంకోర్టు ఒక తీర్పులో రాజ్యాంగం యొక్క మూల నిర్మాణం, Basic Structure ను సవరించడానికి పార్లమెంటుకు అధికారం లేదని స్పష్టం చేసింది. దీని అర్థం పార్లమెంటు రాజ్యాంగాన్ని సవరించవచ్చు, కానీ దాని ప్రాథమిక స్వభావాన్ని మార్చకూడదు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you, ధన్యవాదాలు, శుభదినం.